హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. వాళ్ళ వీడియో వచ్చేసి అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో కొంచెం లేట్గానే రిలీజ్ అవుతుందండి, ఎందుకంటే ముందు ముందు చాలా వీడియోస్ ఉన్నాయండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే నాకు పండగలాగానే ఉంటుందండి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండగలాగా జరుగుతుంది. సో అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. నేను మా పుట్టింట్లో జరుపుకున్న రాఖీ పండగ మేము మా ఇంట్లో చాలా ఘనంగా జరుపుకుంటామండి రాఖీ పౌర్ణమిని. నిజంగా ఎవరైనా ఇంత గ్రాండ్గా చేసుకుంటారో తెలియదండి నాకైతే. మా ఇంట్లో మట్టుకు చాలా గ్రాండ్గా చేసుకుంటాం మేము. మా తమ్ముళ్ళు కానీ, మా నాన్న, మా మరదళ్ళు, మా అక్క చెల్లెళ్ళు సంవత్సరానికి ఒక్కరోజు మన అన్న చెల్లెళ్ళు జరుపుకునే పండగ అండి. ఏ కోపాలు తాపాలు ఉన్నా ఆ ఒక్కరోజు మినహాయించుకొని మన పండగ సెలబ్రేట్ చేసుకుంటే ఆ తృప్తే వేరండి. ఎంతైనా ఎన్ని రిలేషన్స్ ఉన్నా ఒక అక్కకు తమ్ముడు కానీ, తమ్ముడికి అక్క కానీ, అన్నకు చెల్లె కానీ, చెల్లెకు అన్న కానీ, రక్త సంబంధంకు మించింది ఏది ఉండదండి. కోపంలో ఒక మాట అనుకుంటాము, బట్ తర్వాత కొట్టుకుంటుందండి. అంటే బయట వాళ్ళ మీద సరే ఎంత క్లోజ్గా ఉన్నా బయట రిలేషన్ బయటనే ఉంటుందండి, మన రక్త సంబంధం వేరే ఉంటుందండి. నిజంగా మనకంటూ మన తెలుగు పండగలలో నాకు ఇష్టమైన పండగ రాఖీ పౌర్ణమి అండి. ఎందుకంటే రిలేషన్స్ని దగ్గర చేసే పండగ అన్నమాట. సో చూడండి మా ఇంట్లో జరిగిన పండగ.
నీ కట్నం ఇస్తావా?
ఇంకా మరి
ఇస్తా. ఆప్షన్ ఉంది కదా.
అయిపోయినాయా?
రాఖీ కట్టేటప్పుడు మంత్రం చెప్పు.
ఏం మంత్రం గురుకులే?
ఇప్పుడు ఎంత జీబీది సరిపోతుందా?
చెప్తారు. రక్ష కట్టుడే కాదు.
10th class వాళ్ళకి చెప్తారు మేడం.
నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మన ఇద్దరం దేశానికి రక్ష.
ఉమ్, ఉమ్.
మామ అది చెప్పింది దానికి.
<laughs>
రాఖీ కడితే మంత్రం రాకపోయా నీకే?
ఎట్లా చెప్పు, ఇట్లయితే ఇట్లా.
లేదా పాయింట్.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనం దేశానికి రక్ష.
అగ్గో array.
Super అయిపోయినాయి కదరా.
Smile please.
నరేంద్రకి అసలు బజ్జీ చేద్దాం అనుకున్నా, మర్చిపోయాను.
తింటున్నా.
sweet కూడా చెప్పిండు.
సోనక్క బజ్జీలు చేస్తలేదని స్టార్ట్ చేసింది.
నేను అదే అసలు గుర్తుకు లేదు నిజంగా తెలుసా.
ఏది నడతలేదు.
ఓకే నాకు స్వాన్షు ఇప్పుడు చెప్తా. నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనం పరంధాములకు రక్ష. ఇది కరెక్ట్ కదా?
వన్స్ బాబు
ఎవరు
అనవాయ మంత్రం నన్ను అనమంటివి.
ఒకసారి అంటే ఊకనద్దు.
లోపల లోపల అనుకుంటుంది. నేను అనుకోనే
అది ఎప్పుడు రాదు మళ్ళా.
ఇలా నడిచేటక్కని లేచేవాడు మ్యాచింగ్.
నేను తెచ్చిన వేరే తెచ్చిన.
నేను ఎక్కువ మ్యాచింగ్ చేసుకొని వస్తాను.
మంచిగా పొద్దుగాల తయారయ్యి బస్ ఎక్కాలి.
ఆకులు రెండు పూలు ఆడవచ్చిన.
ఎంతసేపు?
అరగంట కంప్లీట్ ఉంటుంది.
ఇంకో సుహాన్
మదిరి మంగిలగుడు సేమ్ మ్యాచింగ్ ఇద్దరున్నారు.
ఇంటి దాకా బస్
ఇట్లా చూస్తేనైతే
రాఖీ కడతదా?
రా స్వాన్స్
ఇగో నీకు రాఖీ.
పూలది.
మన వేమచినక్క
నేను ఇవే అన్న చిన్న వాళ్ళకి.
నాకు ఇవి మంచిగా అనిపిస్తుంది.
తాతకు గివే మెరుపుల రాఖీలు కడుతుండే పాపం
మరి వేసుకొని
అసలు రాఖీ అంటేనే అది.
కదా. తాత 5 రూపాయలు పెట్టేస్తుండే పాపం, 5 రూపాయలు.
అవును.
నేను ఇవ్వన్నా కానీ పిన్ని వేరే చేస్తాను.
ఆడికి సంబరపడుతుండే, అబ్బా మా అన్న మేము నాకని.
నిలేష్ నాది సేమ్ సెలక్షన్ అన్నట్టు. సుహాన్స్ చూపెట్టు.
ఫ్లవర్
చేతులు మంచిగా
అమ్మా బాగుందా?
ఫ్లవర్
పోవద్దు ఊకే కూర్చో, ఒక దగ్గర కూర్చో.
sweet వస్తుంది, కూర్చో.
ఇప్పుడు sweet వస్తుంది.
sweet
sweet.
ఇగో ఈ బొమ్మ రాఖీ కట్టుకో ఇంకొకటి. ఈ బొమ్మ
గనగన పెట్టిన
ఏమైతుంది?
అది అట్లా పెట్టుకోరా, చిన్న చిన్న పెడుతుంది మళ్ళీ అది.
ఒకటి.
అవి ఇగో
ఇవే.
అగో ఏమండి ఇటు రండి.
ఏ ఆన్ చేసినావా?
యా బేబక్క పంపించింది కదా, కమలక్క అంకుల్ బేబక్క అంకుల్ రెండు అది కడదాం.
ఏ ఆన్ చేసినావా? ఓ పెద్దమ్మ, ఏ ఆన్ చేసినావు కదా?
అక్కడ నా ఉన్నాయి
అంటే
ఏంటి నేనేం చేయాలి?
అందులో.
రాఖీ సినిమా రాఖీ లెక్క అయితే ఇప్పుడు సుమాష్ గారిని చెయ్యి.
ఇంకోట చిన్న
చిన్న పువ్వు తెచ్చింది. ఎన్ని రోజులు ఉంచుకున్నా మనకేమనిపించదు.
ఆగురా, అయిపోయింది. ఇంకోటి.
బొమ్మ రాఖీ వచ్చింది రో. ఆచే ఆచే.
ఇటే కట్టుకోవాలా? అవి లైట్లు వస్తలేవు దాంట్లో, లైట్ రాకిలు పంపించింది. అదేంది మీరు sweet పెడతారు అదే తాతయ్యకి బాబాయ్కి డాడీకి.
తాతయ్యకి, బాబాయ్కి, అక్కకి, సుహాన్స్కి.
తోడా తోడా.
వెంకీ బాయనా?
చిన్న బాగా
బాగానే
ఇట్లా
ఎంత రాదు.
నడు కూర్చో.
sweet sweet టైంకి వచ్చిండు. చిన్న మరదలు sweet అందరి వచ్చిండు.
తీసుకోండి మీరే
ఆయన
తినేరా బాబు?
అక్క.
నాని
ఏం ఉడకపోతుంది?
ఆగట్ల కిందికి పోవద్దు, ఆగు.
ఎండ ఏం లేదంటే అంత ఎండ అనిపిస్తుంది.
అయ్యో అదేం పౌడే.
హ్యూమిడిటీ హ్యూమిడిటీ
ఏ పొద్దున్న ఎప్పుడో 12 కారు మొత్తం ఇట్లా పొగైపోయింది.
అయ్యో.
ఇక్కడ
తీసుకున్నాడు కాదురా, కట్టేదాకా ఆగు.
కట్టినాక ఆడుకో.
ఇక్కడ రా చేతికి. అక్క కడతా.
పట్టు.
భయపడుతున్నాడే.
అరే దానికేరా
వద్దుతానే ఆడుకుంటాని.
వేరేది కట్టినా ఇది ఆడుకుంటారు. వద్దు వస్తుంది వద్దు.
ఇటు చూపి నాకు, ఇటు చూపి సుహాన్స్ రాఖీ చూపి, ఇట్లా తిప్పి చూపి నాన్న,
నువ్వు చూసుడు కాదురా, అటు చూపి.
ఇటు చూపి నాని, ఇటు చూపి.
తమ్మునికి కట్టినాక తమ్ముని కూడా
ఓహో
చేయబట్ట
నేను అందుకే
గట్టు చూడరా.
సంబరం చూడు.
కట్టినాక నువ్వు ఫోటో సరేనా?
చెప్పు మామయ్య, నువ్వు అటు చూపిస్తా అయిపోయినా. మామయ్య చూడు నా రాఖీ.
చూడు ఇట్లా పట్టుకో, ఇంకో ఆగు, ఫోటో ఫోటో చూడు.
ఇంకో ఫోటో ఫోటో.
ఓ, పెద్ద మనిషి.
నాకు
గట్టరా.
స్వాన్స్ స్వాన్స్ ఓకే డన్. లక్ష్మిని వెనక్కుండవా కొంచెం? ఆడు ఎట్లా కూర్చుండు, డబ్బా తినేటట్టు కూర్చున్నాడు.
తినాలి.
కొంచెం కొంచెం కొంచెం
కొంచెం. Good boy.
Break break break.
ఇట్లే కనబడకుండా
బ్రేక్ ఇచ్చి
వీళ్ళు పెట్టిర్రు ఆల్రెడీ అందరికి.
పెట్టిర్రు.
మళ్ళీ నా అందరికి పెడతారు.
మీరే ముంగట రావాలి.
నీకు మీ తమ్ముడు పెడతారు.
నేను కూడా చీర కట్టుకుంటా.
రికార్డింగ్ అవుతుంది.
అందుకే మెల్ల మాట్లాడు.
మంచిగా గట్టి ఆశీర్వాదం ఇయ్యు.
ఉండండి, ఏం కాదు, జరుగు. తమ్ముళ్ళు పెడుతున్నారు కదా, ఊకో ఇక. వాళ్ళు పెట్టిర్రు కదా, ఉండండి.
ఓ అయ్యా, నువ్వు మమ్మీతో మొక్కించుకుంటున్నావా?
మమ్మీ మొక్కుడేనా? నాన్న ముందు తమ్ముళ్ళు పెట్టింది కదా.
అది గుక్కపో.
నోట్ ఎంత లేదా? ఆగు, వెళ్ళకపోతే ఏమైంది ఇస్తాం.
వెళ్ళకుంటే ఫస్ట్ నీకే ఇస్తారు, నువ్వే తీయమని.
నేనే తీసి నీకే ఇస్తా. కాదు, ఒక్కొక్కటి తింటే brother, నేను తీస్తాను లేకుండా మా నాన్న ఎప్పుడు ఇట్లనే బట్టలు ఇయ్యనని వస్తాను. నీకు కావాలా డబ్బులు కావాలా నీకు?
ఆడు దానికి ఇచ్చి అలా పెట్టుకుంటే ఏడుస్తున్నాడు.
అదే కదా నా దగ్గర. సరేనా?
ఎప్పుడు వస్తుందా అని
అవి డాడీ.
ఒకటొకటి నాలుగైదు పడ్డాయి.
తిన్నాము.
Nice dress. గట్టిగా గట్టిగా అద్దు మళ్ళా పుట్టి. ఇయా.
ఓకేనా?
నెక్స్ట్ ఇయర్ వరకు
అబ్బా.
కాలు మొక్కు అక్కయ్య, కాలు మొక్కు. తీసిన ఫోటో?
వీడియో.
మా నాన్న సూపర్ ఉన్నాడు ఇంట్లో. డన్, సూపర్. ఇంట్లో మిస్సింగ్.
పళ్ళు బయటకు కళ్ళు బయటకు.
Okay done.
ఇగో.
మిర్జులు మొత్తం దింపినవాట.
అయిందా టిఫిన్? ఎగ్జామ్ ఉంటే టిఫిన్ తినొద్దని చెప్పారు.
హలో.
ఇంకా అర్థం చేయాలి.
అయిపోయింది.
వీళ్ళందరూ బిజీ ఉన్నారు కదా, మీ నాన్న పట్టుకోండి.
వాళ్ళకు
నేను వస్తున్నానే రోడ్ మొత్తం బ్లాక్ అయ్యేటట్టు వర్షం పడ్డది అన్న కదా చక్కగా.
కొంచెం కూడా కట్టున్నాను.
వంగి వంగి పెట్టు
ఏం పెట్టాలి?
పెద్దన్న
కాలు మొక్కనేంది?
దానికి, వంగి కాలు మొక్కు దానికి.
ఇది కొబ్బరి నాకు.
పెద్దన్న మంచి దీవెనలు ఇయ్యు పెద్దన్నకు.
మంచి దీవెనలు ఇయ్యే.
ఓకేనా?
సో ఇదండి మా ఇంట్లో మేము సెలబ్రేట్ చేసుకున్న రాఖీ పౌర్ణమి, రాఖీ పండగ. చాలా happy గా సెలబ్రేట్ చేసుకున్నాము. దీనికి మంత్రం కూడా ఉంటుందటండి, నాకు ఇంతవరకు ఐడియా లేదు. నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనము దేశానికి రక్ష. నిజంగా చాలా బాగుందండి ఈ మంత్రం కూడా, వినడానికి అనడానికి కూడా. సో మా నాన్న, మా తమ్ముళ్ళు, అసలు మా పిల్లలండి, మా సంతతి ఇది మొత్తం 9 మంది మండి. మా నాన్నకు మేము ఐదుగురము, మా ఐదుగురితో వచ్చింది 9 మంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఇగో మా కోడలు, మా అల్లుడు, మేము కట్టుకున్న రాఖీలు. అంటే స్పెషల్గా వీడియో తీద్దామనుకున్నాను, వీలు అవ్వలేదు. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.